నేను చేసిందే న్యాయం, నేను ఏమి నిర్ణయం తీసుకుంటే నిజమే న్యాయం అన్నట్టు బ్రతికాడు. కానీ ఇప్పుడు దేవుని చేతి నుండి తప్పించుకునే పరిస్థితి లేదు. ఆ అగ్నిగుండంలో కాలుతూ ఇప్పుడు ఐదుగురు తమ్ముళ్ళ గురించి ఆలోచన చేస్తూ అంటాడు, అబ్రహామా ప్లీజ్ నువ్వు కాదనొద్దు, ఆ లాజర్ను పంపిస్తే మా తమ్ముళ్ళు వచ్చి నాతో పాటు కాలకుండా ఉంటారు, వాళ్ళైనా మారు మనసు పొందుతారు, నేను మారు మనసు పొందలేను. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు వింటున్న వారి అందరికీ మనవి చేస్తున్నాను. చనిపోయిన వాళ్ళు బ్రతికి ఉన్న వాళ్ళ గురించి చాలా బాధపడుతున్నారు. వాళ్ళైనా మారు మనసు పొందితే బాగుండు, మారు మనసు మనసు మార్చుకుంటే బాగుండు, ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగాను దేవునిగాను అంగీకరిస్తే బాగుండు. ఎందుకంటే ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే బాగుండు అని ఆశపడుతున్నారు. ఓ సంగతి మీకు చెప్పమంటారా? అగ్నిగుండంలోకి పోయిన వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. మీకు విచిత్రంగా ఉంటుందేమో ఈ మాట. రెండు మనవులు చేశాడు అగ్నిగుండంలో పోయిన తర్వాత ధనవంతుడు. ఒక మనవి, చుక్క నీరు కావాలని అడిగాడు. లాజరు తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చడానికి లాజరును పంపించు అని అడిగాడు. అంగీకరించబడిందా మనవి? అంగీకరించబడలేదు. ఎక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి లేదు అని చెప్పాడు. రెండవ మనవి ఏంటంటే, మొదటి ప్రార్థన ఏమో నీళ్ళ చుక్క నీళ్లు కావాలన్నాడు, కుదరలేదు. రెండవ మనం ఏంటో తెలుసా? అగ్నిగుండంలో పోయినాడు, లాజర్ను పంపించిన ఆయన మా ఇంటికి. లాజరు పరిచయమే, మా తమ్ముళ్ళకు పరిచయమే, నాకంటే ఎక్కువ తిట్టినోళ్ళు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి లాజర్ను బాగా తిట్టారు వాళ్ళు. లాజర్ని ఇప్పుడు పంపిస్తే వాళ్ళు మారుతారు అని అంటే లేదు, కుదరదు అంటాడు. భూమి మీద మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వింటే వాళ్ళు మారు మనసు పొందుతారు. భూమి మీద సేవకులకేం కరువు రాలేదు, కరువు రాలేదు. ఒకప్పుడు ఎక్కడో పది ఓళ్లకు పదిహేను ఓళ్లకు ఒకళ్ళ పాస్టర్ గారు ఉండేవాళ్ళంట పూర్వకాలం. ఇప్పుడు వీధి వీధికి పాస్టర్ గారులు అయిపోయారు. దేవుని స్తోత్రం. మా భూమి మీద మోషేలు ప్రవక్తలు చాలా మంది ఉన్నారు. చచ్చిన లాజరు లేచక్కర్లేదు, లేదా మరణించిన లాజరు, లేక పరలోకానికి వచ్చిన లాజరు మరలా తిరిగి వెళ్ళాల్సిన అవసరం లేదు. భూమి మీద ప్రతి చోట అందుబాటులో సేవకులను దేవుడు ఉంచాడు. వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు. దేవుడి రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తున్నారు. వాళ్ళు మారితే మారుతారు, లేకపోతే లేదు. అందరికీ అవకాశం దేవుడు ఇస్తున్నాడు. దేవుడికి ఎవరు నశించిపోవడం ఇష్టం లేదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. దేవుడు ప్రేమించి అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎవరిని నశింపవలని నిశ్చయింపక అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన కోరుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, నా ముగింపు మాటలు చెప్తున్నాను. అక్కడ మనవి అంగీకరించబడలేదు. లాజర్ను పంపించమంటే కుదరదన్నాడు. మారితే భూమి మీద ఉన్న భక్తుల మాటలు విని మారు మనసు పొందాలి. సేవకులు ఇంకా అందుబాటులో ఉన్నారు, సువార్త ఇంకా మూయబడలేదు.
మూయబడే తరుణం ఒకటి ఉంది. ఇక ఆ తర్వాత సువార్త కోసం ఎక్కడ వెతికినా దొరికే అవకాశమే. వాక్యం వినబడుతున్న కాలం ఇది. ఇంకా ద్వారాలు మూయబడలేవు, కృప ద్వారం తెరిచి ఉంది. సేవకులు అందుబాటులో ఉన్నారు. ఇలాంటి సువార్త కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆదాము గారు లాంటి వాళ్ళు ఇలాంటి సువార్త వినిపిస్తున్నారు. వినేం చేయాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందితే ఆ అగ్నిగుండం నుండి తప్పించుకుంటాం. అగ్నిగుండం నుండి తప్పించడం దేవుని యొక్క సంకల్పం. విని విశ్వసించి మారు మనసు పొందాలి. మా కుటుంబాల్లో మరి అంటే నేనేం నా సాక్ష్యం అంతా చెప్పను కానీ కట్టే కొట్టే తెచ్చన్నట్టు మూడు ముక్కల్లో చెప్తాను. మా నాయనమ్మ గారు సుమారు అరవై ఐదు లేక డెబ్బై సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించారు. అంగీకరించక మునుపు ఆమెను కూడా ఒక భయంకరమైన విగ్రహారాధన కుటుంబం. ఆ దినాల్లో దాదాపు ఆరుగురు సంతానం తర్వాత తాతగారిని ఏమాత్రం సంప్రదించకుండా ఒక నాటు వైద్యం కుటుంబ నియంత్రణ కోసం ఆమె వాడిందట. ఏదో ఒక నాటు మందు, ఏవో పసర్లు ఆ దినాల్లో. అవి కాస్త వికటించి స్త్రీలకు సంబంధించిన ఒక వ్యాధిగా మారింది. ఆ వ్యాధి ఏమాత్రం కంట్రోల్ చేయలేని వ్యాధిగా మారగా ఆమె ఎవరో చెప్తే యేసును విశ్వసించింది. విశ్వసించి ఏం చేసిందంటే ఆమె మారు మనసు పొందినప్పుడు ఆమెకి ఆమెకున్న స్త్రీలకు సంబంధించిన వ్యాధి తగ్గింది. ఆ తర్వాత మరొక ఇద్దరు సంతానం, మొత్తం ఎనిమిది మంది సంతానం నాయనమ్మకి, ఐదుగురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. ఆ తర్వాత ఆమె ఓ మాదిరిగా ప్రభువుని వెంబడిస్తూ ఉండేది. అయితే ఆమెకేం చదువు లేదు. అంటే మా నాయనమ్మ నాతో పంచుకున్న సాక్ష్యాన్ని నేను మీతో చెప్తున్నాను. ఆమె నాతో పంచుకున్న సాక్ష్యం, దాదాపు తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఈ మధ్యనే మా నాయనమ్మ ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆమెకున్న ఎనిమిది మంది సంతానంలో ఒక కొడుకు పేరు సాల్మన్ రాజు. అంటే అప్పటికే ఆమె విశ్వసించి ఉన్న కారణాన పుట్టుకతోనే సాల్మన్ రాజు అని పేరు పెట్టింది. దాదాపు పది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, అప్పటికింకా మా బంధువులు, రక్త సంబంధులు అందరూ కూడా క్రీస్తుని ఎరగని వారే జీవిస్తున్నారు ఆ దినాల్లో. జీవిస్తున్నప్పుడు పది సంవత్సరాల వయసులో ఒక భయంకరమైన బలహీనత వచ్చింది, అనారోగ్యం. సాయంత్రం ఎనిమిది ఎనిమిదిన్నర సమయంలో మంచం మీద ఉన్న పిల్లవాడు ఆ మంచం మీద అలాగే ప్రాణం విడిచాడు. మా కోళ్లపాలెం అనే ఊరు, ఆ ఊరికి దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఒక కాలువ గట్టున ఉంటది మా నాయనమ్మ ఉండే ఇల్లు. కాలువ గట్టున కేవలం రెండే ఇండ్లు రెండే రెండు ఇండ్లు ఉంటాయి ఊరికి ఒక కిలోమీటర్ దూరాన. ఆ సమయంలో తాతగారు కూడా అందుబాటులో లేరు. నాయనమ్మ అప్పటికే కొన్ని సంవత్సరాల క్రితం యేసుని విశ్వసించడం వల్ల ఆ చనిపోయిన బాబు, పది సంవత్సరాల బాబు, రెండు నిట్టాళ్ల ఇంటి మధ్యలో మడత మంచం మీద ఉన్నాడు. నాయనమ్మ గుండె చదిరిపోయి అక్కడే మోకరించి, యేసయ్యా, నేను రక్తస్రావ వ్యాధితో బాధపడుతుండగా నన్ను బాగు చేశావు, బాగు చేసిన తర్వాత ఈ బిడ్డల్ని ఇచ్చావు, నేను చస్తాననుకున్నా నన్ను బ్రతికించావు, ఈ రోజు పసి వయసులో నా బిడ్డ చనిపోయాడు. ఎంత తీరిగ్గా ప్రార్థన చేయటం కాదు కానీ బోరుగా బోరున ఏడుస్తూనే ప్రార్థన చేస్తుంది. నువ్వు చనిపోయిన వారిని కూడా బ్రతికించే దేవుడు అట, నా కొడుకును బ్రతికించు అంటుంది. నాయనమ్మకున్న దృఢమైన విశ్వాసం అంత గొప్పది.
అలా ఏడుస్తూ ఉండగానే మా తాతగారికి నాటు సారాయి, మామూలు సారాయి అన్ని బాగా తాగడం అలవాటు. తాగిన మత్తులో ఊర్లో నుండి వచ్చాడు. ఊరి బయట దూరంగా ఉన్న ఆ ఇంట్లో ఏడుస్తున్న నాయనమ్మ దగ్గరికి వచ్చాడు. చూశాడు పరిస్థితి, ఆయనకు అర్థమైపోయింది. పక్కనే మరొక ఇల్లు ఉంటది, జన్ను నందీశ్వరరావు అని. ఆ ఇంట్లోకి ఆ ఇంటి పెద్దను తీసుకుని వచ్చి, అప్పటికే మా నాన్నగారు కొంచెం పెద్దోడు అవటం వల్ల నాన్నగారిని కూడా దగ్గర తీసుకొచ్చి వాకిట్లో గడ్డి పరిచి ఈ చనిపోయిన పది సంవత్సరాల బాబుని గడ్డి మీద పడుకోబెడదామని ప్రయత్నంలో దగ్గరకు వచ్చి ఆ బాబును తీయబోతున్నాడు మడత మంచం మంచి. నాయనమ్మ ఒక రకంగా మైండ్ చెదిరిపోయినట్టు, గుండె చెదిరిపోయినట్టు, నా బాబును తీయడానికి వీల్లేదు, ఏసై చచ్చిపోయిన వాళ్ళని బ్రతికిస్తాడు, మృతులను సజీవులనుగా చేస్తాడు అంటే ఎంతైనా కన్న తల్లి కదా, గుండె చెదిరిపోయింది, కాసేపు ఏడవనివ్వండి, సద్దు మణిగిన తర్వాత ఆ బాబును ఆ గడ్డి మీద పడుకోబెడదామని ఆ గుమ్మం దగ్గర అలాగే కూర్చున్నారట. మా నాయనమ్మ ఆ మడత మంచం మీద చనిపోయిన బాబు మీద చేతులేసి మా నిలువు మోకాళ్ళ మీద బోరును ఏడుస్తూ, ఏసయ్యా నా బిడ్డను తీసుకున్నావు, నన్ను కూడా తీసుకుపో, లేదంటే నా బిడ్డను బ్రతికించు, లేకపోతే నేను ఈ అన్య జనుల మధ్యలో తలెత్తుకుని తిరగలేను. ఆమెకున్న విశ్వాసం ఏంటో, ఆమెకున్న దృఢమైన విశ్వాసం నాకు కూడా లేదు ప్రియులారా. దేవుని స్తోత్రం. పెద్దగా వాక్యలోతు తెలియకపోయినప్పటికీ, పెద్ద దేవుని మర్మాలేమీ తెలియకపోయినప్పటికీ, ఆమె ప్రార్థనలో పోరాటం, దేవుని విజయాలు చూడడం ఆయనకు తెలు ఆమెకు తెలుసు. ఆమె అలా ఏడుస్తూ ఉంటే కొంతసేపటికైనా ఆగుద్ది కదా అని చెప్పి అలాగే గుమ్మం దగ్గర కూర్చుని నాన్న, మా నాన్న, తర్వాత జన్ను నందీశ్వరరావు అని ఒక ఆయన, తర్వాత మా తాతగారు అలా కూర్చుంటే మధ్యరాత్రి పన్నెండు, పన్నెండున్నర, ఒంటి గంట సమయంలో నాయనమ్మ కనబడతా ఉంది. ఆ రెండు నిట్టాళ్ళకు పైగా సూర్లో నుండి, ఆ ఆ నడికొప్పులో నుండి నడికొప్పులో నుండి ఒక ప్రకాశమైన దేదీప్యమానమైన వెలుగు, దేదీప్యమైన ఒక వెలుగు అలా వస్తూ ఈ మడత మంచం.